A P Assembly లో తొలి రోజు గవర్నర్ ప్రసంగం ప్రజలందరినీ కూడా andhrapradesh రాష్ట్రంలో నిరుత్సాహపరిచింది అని చెప్పుకోవచ్చు. కొత్తగా ఏర్పడిన ప్రభుత్వంలో governor తొలి ప్రసంగం ఎలా ఉండాలంటే, మా ప్రభుత్వం ఏం చేస్తుంది, ప్రజల ఆకాంక్షలను ఎలా నెరవేరుస్తుంది, ప్రజలకు మేము ఏం చేయబోతున్నాము, ఎన్ని ఉద్యోగాలు ఇవ్వబోతున్నాము, విద్యా వ్యవస్థకు ఎంత బడ్జెట్ కేటాయిస్తున్నాము, వైద్య రంగానికి ఎంత బడ్జెట్ కేటాయిస్తున్నాము, రక్షణ వ్యవస్థకు ఎంత డబ్బులు కేటాయిస్తున్నాము, రోడ్లకు ఎంత డబ్బులు కేటాయిస్తున్నాము, మద్యం పాలసీ గురించి మనం ఏ మేము ప్రభుత్వంలో ఏం చేయబోతున్నాము, ఇవన్నీ కూడా చెప్పాలి. కానీ అలా చెప్పకుండా assembly లో తొలి గవర్నర్ ప్రసంగం ఎంతసేపు గత ప్రభుత్వం అలా చేసింది, ఇలా చేసింది, అలా చేసింది. ప్రజలు ఒక్కసారి ఎన్నికలలో తీర్పిచ్చారు గత ప్రభుత్వానికి. కొత్త ప్రభుత్వం మీరు ఏర్పాటు చేసుకున్నారు. మీరు ప్రజలకు ఏం చేస్తారో చెప్పాలి. కానీ ఇరవై నాలుగు గంటలు జగన్నామ స్మరణ, గత ప్రభుత్వం గురించి మాట్లాడటమేనా? ఇది ఎక్కడ సోద్యం? మే మాకెవరికీ కూడా అర్థం కావట్లేదు. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలందరూ కూడా మీకోసం మీరు ఏం చేస్తారు అని ఎదురు చూస్తున్నారు. అది చెప్పకుండా సోది మొత్తం ప్రజలకు చెప్తానంటే ఎలా? గత ప్రభుత్వం గురించే ఎంతసేపు విమర్శలు చేస్తే మీరేం చేస్తారో ప్రజలకు మీరు ఏం తెలియజేస్తారు? ఫీజు రీయింబర్స్మెంట్ కోసం విద్యార్థులు ఎదురు చూస్తున్నారు. అమ్మఒడి పథకం అంటే తల్లికి వందనం ఇస్తానని మీకు పదహైదు వేలు, మీకు పదహైదు వేలు, మీకు పదహైదు వేలు, మీకు పదహైదు వేలు అని అన్నారు. ఇప్పుడు ఆ సంక్షేమ పథకాల గురించి ఒక్క మాట కూడా మీరు ఊసెత్తట్లేదు. మద్యం రేట్లు పెంచేశారు. మేము ప్రభుత్వంలోకి వస్తే మద్యం రేట్లు తగ్గిస్తాము, కొత్త మద్యం పాలసీని తీసుకొస్తామన్నారు. దానిపైన అసలు ఊసే ఎత్తట్లేదు. మద్యం రేట్లు మీరు మళ్ళీ క్వార్టర్ పైన ఒక ముప్పై రూపాయలు పెంచి అమ్ముకుంటున్నారు. కరెంటు ఛార్జీలు పెంచేసేశారు. అన్ని రేట్లు కూడా పెరిగి ఉన్నాయి రాష్ట్రంలో. ఈరోజు రాష్ట్రంలో ప్రజలకు మీ కొత్త ప్రభుత్వం వల్ల ఏం ఒరిగింది అని andhrapradesh ముఖ్యమంత్రి వర్యుల్ని, డిప్యూటీ ముఖ్యమంత్రి వర్యుల్ని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. గవర్నర్ ప్రసంగంలోనే మీరు ప్రజలకు ఏమీ తెలియజేయలేదు, మీ యొక్క ప్రభుత్వం ఏం చేయబోతుందో చెప్పలేదు అంటే మీరు ఇంకా ఫ్యూచర్లో ఏం చేస్తారు అని కూడా ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను.